హాయ్ అండి, ఈరోజు మన మెనూ వచ్చేసి ఎండు చేపలు. ఎండు చేపలు అంటే ఇష్టపడే వాళ్ళకి ఒక మంచి టేస్టీ రెసిపీ చూపిస్తాను. నేను చెప్పే ప్రాసెస్లో చేస్తే డ్రై ఫిష్లో ఉండే ఫౌల్ స్మెల్ అనేది అస్సలు రాదు. చాలా టేస్టీగా ఉంటుంది, పర్ఫెక్ట్గా వస్తుంది. సో వీడియో కంప్లీట్గా చూడండి, స్కిప్ చేయకుండా. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ దీనికోసం డ్రై ఫిష్ని తీసుకుందాం. నేను ఇలా స్మెల్ రాకుండా నీట్గా ప్యాక్ చేశానండి. ఇప్పుడు ఒక హండ్రెడ్ గ్రామ్స్ వరకు డ్రై ఫిష్ని తీసుకుందాం. వీటికున్న హెడ్ పార్ట్ తీసేస్తున్నానండి నేను, బట్ తీసేయకుండా కూడా చేసుకోవచ్చు. నేను ఎప్పుడు కర్రీ చేసినా తీసేసే చేస్తాను. ఇలా అన్ని హెడ్ పార్ట్ తీసేసాక ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేయకుండా డ్రై ఫిష్ని వేసి కాస్త రోస్ట్ చేసుకోండి. ఇలా రోస్ట్ చేసుకోవాలి, ఈక్వల్గా ఈవెన్గా రోస్ట్ అవుతాయి. ఇలా రోస్ట్ చేస్తే స్మెల్ కాస్త రెడ్యూస్ అవుతుంది. ఇలా రోస్ట్ అయ్యాక హాట్ వాటర్లో వేయాలండి. దీనికి ఉన్న డస్ట్ అంతా పోతుంది. మరీ ఎక్కువసేపు వేయొద్దు, ఫిష్ అనేది మెత్తగా అయి కర్రీ పర్ఫెక్ట్గా రాదు. మళ్ళీ కూల్ వాటర్ యాడ్ చేసి ఒక టూ టైమ్స్ బాగా వాష్ చేసుకోండి. ఇప్పుడు చిన్న లెమన్ సైజ్ అంతా చింతపండు తీసుకొని బాగా వాష్ చేసి కాసేపు నానబెట్టుకోండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక వన్ స్పూన్ ఆవాలు, వన్ స్పూన్ జీలకర్ర, ఒక వన్ స్పూన్ వరకు మెంతులు వేసుకోండి. ఈ కర్రీలో టేస్ట్ ఇంకా బాగుంటుంది. అవి కాస్త వేగాక ఇప్పుడు four to five green chillies వేసుకోండి. చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్ స్లైసెస్ కూడా వేసుకోండి. అవి కాస్త ఫ్రై చేయండి. ఒక టూ టు త్రీ మినిట్స్ వరకు బాగా ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులోకి వన్ స్పూన్ పసుపు వేసుకోండి అండ్ టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. మిక్స్ చేసి ఒక టూ మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక మనం వాష్ చేసుకున్న డ్రై ఫిష్ని వేసి మిక్స్ చేసి కాస్త ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులోకి చింతపండు రసంని వేసి ఒకసారి మిక్స్ చేసి బాగా మరిగించాలండి. ఇలా మరిగాక వన్ స్పూన్ వరకు కారంని వేసి మిక్స్ చేసుకోండి. లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించాలండి. ఈ కర్రీ లో ఫ్లేమ్లో పెట్టి ఉడికిస్తేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు వన్ స్పూన్ వరకు గరం మసాలాను వేసి మిక్స్ చేసుకోండి. కొద్దిగా కసూరి మెత్తి వేసుకోండి. గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉంటే సరిపోతుందండి. ఆఫ్ చేసే ముందు కొద్దిగా కొత్తిమీర వేసి ఆఫ్ చేసుకోండి. కొంచెం ఫిష్ మసాలా వేసుకోండి టేస్ట్ కోసం. ఆప్షనల్ అండి, ఉంటే వేసుకోవచ్చు, లేదా స్కిప్ చేసినా పర్లేదు.
అంతే అండి, టేస్టీ కర్రీ రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత బాగుందో. నేను చెప్పే ప్రాసెస్లో చేస్తే టేస్టీగా స్మెల్ రాకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ కర్రీలోకి ఎగ్స్ లేదా బీరకాయ అయినా వేస్ట్ చేసుకోవచ్చండి. ఆ ప్రాసెస్ కూడా మీకు నెక్స్ట్ వీడియోలో ఎలా చేయాలో చేసి చూపిస్తాను. మరి లేట్ చేయకుండా మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. అండ్ మీకు ఈ రెసిపీ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.